మొదటిసారి ఈ హాల్లోకి అడుగు పెట్టినప్పుడు, ఇంతమందిని చూసినప్పుడు నాకు ఒక స్వాంతన కలిగింది. బహుశా ఇదే స్వాంతన స్వేచ్ఛకు మట్టిపూల గాలి అనే పేరుతో ఈ కవితలన్నీ రాస్తున్నప్పుడు క్రమంలో, అక్షరాలను పేరుస్తున్న క్రమంలో అలాంటి ఒక స్వాంతన ఆ కవిత్వం ఇచ్చి ఉంటుంది. ఎందుకంటే చాలామంది కవిత్వం రాస్తారు, మనలో చాలామంది ఉన్నాం కవిత్వం రాసేవాళ్ళం. ఒక సైద్ధాంతిక అంశాలని బయలుపరచటం కోసమో లేదా రాజకీయ కవిత్వాన్ని, సామాజిక కవిత్వాన్ని చాలామంది మీరు రాస్తూ ఉన్నాం. వైయక్తికంగా పర్సనలైజేషన్తో కవిత్వాన్ని రాయడం అనేది చాలా కాలం నాటి మాట, ఈనాటి మాట కాదు అసలు అది. కానీ ఈనాడు కూడా స్వేచ్ఛ ఆ కవిత్వం మన ముందు పెట్టింది మట్టిపూల గాలి పేరుతో. ఇది నేను 2017 చివరిలో ఈ పుస్తకానికి నేను ఒక ముందు మాట రాశాను. నేను ఇప్పుడు నాకు ఒక ఆలోచన అనిపించింది. ఏంటదేనంటే, టెర్మినేటర్ 2 అని ఒక సినిమా వచ్చింది అప్పట్లో, చాలా చాలా సంవత్సరాల క్రితం. జడ్జిమెంట్ డే అని చెప్పేసి ఉంటుంది. అందులో ఒక క్యారెక్టర్ ఉంటుంది, విలన్ క్యారెక్టర్ అయ్యుండొచ్చు అది. ఆ పార్ట్ వరకు విలన్ క్యారెక్టర్. ఆ క్యారెక్టరు ఎవరు ఎంత విధ్వంసం చేసినా సరే ఒక మెర్క్యూరీ, అది విధ్వంసం అవుతుంది, మళ్ళీ స్లోగా ఒకటి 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 వచ్చి తనకు తాను కూడుకుంటుంది, కూడుకొని మళ్ళీ నిర్మాణం అవుతుంది, రీబిల్ట్ చేసుకుంటుంది, రీకన్స్ట్రక్షన్ చేసుకుంటుంది, తనను తాను డీకన్స్ట్రక్ట్ అవుతుంది, రీకన్స్ట్రక్షన్ చేసుకుంటుంది. ఇక్కడ స్వేచ్ఛ కవిత్వం కూడా పూర్తిగా వైయక్తికమైనా సరే తనను తాను ఎప్పటికప్పుడు విధ్వంసం అవుతున్న ఫీలింగ్ తనకి ఎప్పుడు కలుగుతుందో అప్పుడు రాస్తుంది. అలాగే మళ్ళీ ఇంకొక కవితలోకి మనం గనక చూస్తే మళ్ళీ రీకన్స్ట్రక్ట్ అయిపోతుంది. అంటే స్వేచ్ఛ ఏడ్చుకుంటూ పోతున్నట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది, బెంగగా ఉంటుంది, దుఃఖంగా ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది. ఒక చిగురు ఆకు ఒక పెద్ద గాలికి ఎట్లయితే వణికిపోతుందో ఈ పిల్ల అలాగా వణికిపోతూ ఉన్నట్లుగా మనకి కనిపిస్తుంది. ఆ మూల మలుపులో ఆ స్వేచ్ఛ బేలతనంతో అక్కడ నిలబడిపోయి ఇంకా నాకేం లేదు ఈ జీవితంలో అని చెప్పేసి ఈ ఏడ్చుకుంటున్న స్వేచ్ఛకి ఇంకొక స్వేచ్ఛ అక్కడ కనపడుతుంది. అయిపోయింది ఇంకా స్వేచ్ఛ కథ అని చెప్పేసి మనం అనుకుంటాం. ఆ తర్వాత అక్కడ నుంచి ఇంకొక మూల మలుపులో ఇదే స్వేచ్ఛకి, ఈ ఏడుస్తున్న డబల్గా ఏడుస్తున్న ఈ స్వేచ్ఛకి ఇంకొక స్వేచ్ఛ కనపడుతుంది. చాలా ధైర్యంగా ఉంటుంది, చాలా స్ఫూర్తిగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక గొప్ప సాహసికురాలైన ఒక వ్యక్తిగా మనకి కనిపిస్తుంది, ఒక ఆడపిల్లగా, సాహసికురాలైన ఒక ఆడపిల్లగా కనిపిస్తుంది, ఒక తెలివితేటలు ప్రతిభావంతురాలు అయిన ఒక journalist గా కనిపిస్తుంది, ఒక స్కిల్డ్ చాలా అద్భుతమైన శిల్పాన్ని నిర్మించగలిగిన ఒక కవిగా మనకి కనిపిస్తుంది, ఒక తల్లిగా కనిపిస్తుంది, ఒక బిడ్డగా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఆమె కవిత్వంలో నుంచి మనం ఆమెను చూడగలుగుతూ ఉంటాం. అయితే నేను ముందు మాట రాసినప్పుడు నేనేం రాశాను అని చెప్పేసానంటే, టైటిల్ ఒట్టి ప్రేయసి ఈమె అని చెప్పేసి రాశా. ఇంకేమీ లేదు ఆ కవిత్వంలో. ఏముంది అని చెప్పేసి అంటే అసలు ఏమీ లేదు, ఒట్టి ప్రేయసి ఉంది. ఆ ఒట్టిని కూడా నేను వాకొత్వం ఇస్తే ఓ అన టా కింద ఒత్తుట అది పెట్టా, ఒట్టి ప్రేయస్ అంతే. ఎందుకని ఒట్టి ప్రేయసి అంటే ఈ ప్రేయస్కి కులం లేదు, ఈ ప్రేయస్కి మతం లేదు, ఈ ప్రేయస్కి నిజం చెప్పాలనంటే ప్రాంతం లేదు, ఈ ప్రేయస్కి తల్లిదండ్రులు లేరు, ఈ ప్రేయస్కి ఇంకెవరు లేరు, చరిత్ర కూడా లేదు ఈ ప్రేయస్కి. అలాంటి ప్రేయసి ఈ ప్రేయసి. ఆ ప్రేయసి కాబట్టే ఈ ప్రేయసి మనకి ప్రణయ కవిత్వంలో మనకి ఆ వాళ్ళు వీళ్ళు ఇంతకు ముందు రాసినట్లుగా ప్రేయసులు కావాలి ప్రేయసులు కావాలని చెప్పేసి రాసిన మగ కవులు ఎవరైతే ఉన్నారో ప్రణయ కవిత్వం రాసిన చాలామంది కవులు, వాళ్ళకి చాలా కంప్లైంట్స్ ఉంటాయి ప్రేయసి మీద. ఈ ప్రేయసికి, స్వేచ్ఛ అనే ఈ ప్రేయసికి మాత్రం ఎవరి మీద కంప్లైంట్స్ లేవు. ఉట్టి ప్రేమించటమే. ఇది ఎట్లా సాధ్యం? ఇంత స్వచ్ఛత ఎలా సాధ్యం? ఇంత బేలతనం అంటే ఒక్కసారిగా బేలతనం ఆవరించేస్తుందామని బెంగగా అయిపోతుంది స్వేచ్ఛ అంటే. ఇంత ఒక అంటే ప్రేమని ఎంతగా కోరుకుంది అంటే నిజానికి ఈ వేదిక మీద నేను స్వేచ్ఛని ఈ సందర్భానికి ఆమె కవిత్వాన్ని అన్వయించాలని చెప్పేసి నేను అనుకోవట్లేదు. స్వేచ్ఛని స్వేచ్ఛ కవిత్వం ద్వారా మీకు ఒకసారి చూపించాలని అనుకుంటున్నాను తప్ప ఈ సందర్భాన్ని నేను ఒక విమర్శకురాలిగానో ఒక విశ్లేషకురాలిగానో వాడుకోవాలని చెప్పేసి నేను అనుకోవటం లేదు. అందుకని చెప్పేసి స్వేచ్ఛ ఎలా కనిపిస్తుంది మనకి అని చెప్పేసి అంటే, అందుకే నేను చెప్తున్నాను, ప్రేమ లేనితనంలో నుంచి మనకి కనిపిస్తుంది. ప్రేమ అందలేదేమో ఈ అమ్మాయికి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది మనకి. ఒక చోట అయితే అంటది, తపన పడి తపన పడి ఏడ్చి ఏడ్చి కన్నీళ్లతో నేను నిలబడిపోయాను, లేగదూడలా నిలబడిపోయాను, నన్ను ఇంటికి తీసుకెళ్ళవు అని రాసింది. నేను అది చదివి నాకు అర్థం కాలేదు అసలు. ఆ బేలతనం నాకు అర్థం కాల, ఆ జాలి, ఆ లొంగిపోయినతనం, ప్రేమకి లొంగిపోయినతనం, మొత్తం ఆత్మగౌరవాన్ని, తనకు సంబంధించిన ప్రతిభని, తన స్కిల్ని, తన అమ్మతనాన్ని, తన కూతురుతనాన్ని, తన జర్నలిజాన్ని మొత్తాన్ని పక్కన పెట్టి ఒక లొంగిపోయినతనం, ప్రేమకి లొంగిపోయినతనం అంతా ఒక స్థితి, దానిని గొప్ప స్థితనాలో దుస్థితనాలో తెలియలేని ఆ వాక్యాలు, నన్ను ఇంటికి తీసుకెళ్ళవు అని ఉంటుంది. లేగదూడలా నేను నిలబడిపోయాను, నన్ను ఇంటికి తీసుకెళ్ళవు అన్న వాక్యాలు చదివి నేను చాలా రోజులు మదనపడ్డా. ముందు మాట రాయడానికి నాకు చాలా టైం పట్టింది, చాలా టైం పట్టింది. అయితే అదే ఈమె కవిత్వంలో చాలా ఈజీనెస్ ఉండడం, చాలా ఈజీగా ఉంటుంది కవిత్వం అంటే. తర్జుమా, తన దుఃఖాన్ని, తన మనోవేదనని ఎలా అయితే తర్జుమా చేసిందో ఆమె, అలాగే ఆ కవిత్వాన్ని కూడా కవిత్వంలోకి తర్జుమా చేసింది. ఆ కవిత్వంలోకి తర్జుమా చేయబడిన కవిత్వాన్ని తనే చేసింది. చేసిన కవిత్వాన్ని చాలా సింప్లిఫికేషన్ అనే దానిలో కూడా ఆమె తర్జుమా చేసింది. అది స్వేచ్ఛ కవిత్వంలో ఉన్న ఒక గొప్పతనం. చాలా చోట్ల మరణం అంటది, ఇంకాస్త మరణం కావాలని అంటది, ఆ దుఃఖం అంటది, ఒంటరితనం అంటది, ఎక్కడో ఉన్న చుక్కనంటది, ఆ అవతలి గట్టునంటది. ఇదంతా చాలా సింబాలిక్గా మనకు అమ్మాయి ఒక మెసేజ్ని అందించింది, చాలా పెద్ద మెసేజ్ని అందించింది ఆమె.
అవన్నీ మనం చదువుతున్నప్పుడు పాఠకులు కూడా దుఃఖంలోకి జారిపోయే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అందుకనే మట్టిపూల గాలి చదివితే మనల్ని ఆ దుఃఖం సుడిగాలిగా చుట్టుముడుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలోనే మనకి స్వేచ్ఛ అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఈ మొత్తం చదివితే ఏమంటుంది ఈమె అని చెప్పేసానంటే మొత్తం కవిత్వం ఎపిటాఫ్ లాగా కనిపిస్తుంది మనకిది. తన అంటే చాలా చోట్ల శవం అని, సమాధి అని తనకి తాను రాసుకుందా ఆమె. సో ఈ కవిత్వాన్ని చూస్తే ఏమనిపిస్తుందంటే it's an epitaph అని అంటే సమాధి నిర్మించిన తర్వాత ఆ నిర్మాణం మీద పైన రాస్తారు. క్రైస్తవ సమాధులు చూస్తే మనకు అర్థమవుతుంది, కొన్ని వాక్యాలు రాస్తారు దాని మీద. అలా తనకు తాను కొన్ని రచించుకున్న వాక్యాలుగా మనకి కనిపిస్తాయి. ఎందుకు ఇంత బేలతనంలోకి పోయింది, ఎక్కడ సపోర్ట్ దొరకలేదు? ఈ జడ్జిమెంటల్ సమాజంలో ఆమె ఒక స్త్రీ కాబట్టి చాలా విషయాల్లో ఆమె చాలా అవకాశాలు కోల్పోయి ఉండొచ్చు. చాలా తొందరగా జడ్జి చేయదగిన వ్యక్తులు ఎవరు ఈ సమాజంలో అని అంటే స్త్రీలే. అందులోనూ అట్టడుగు వర్గాల నుంచి అంటరాని వారుగా పిలువబడే వాళ్ళు, అణిచివేయబడిన వాళ్ళు ఎక్కువ జడ్జిమెంట్కి గురవుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి జడ్జిమెంట్ చేయగలుగుతారు. ఇక్కడ కూడా ఆమె అంత జడ్జిమెంట్కి గురవుతుందనే ఒక భయం కూడా ఆమెలో ఉండి ఉండవచ్చు. అందుకనే కవిత్వాన్ని ఆశ్రయించిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే అంటే చాలా అనుభవాలు చాలామందికి అవుతుంటాయి, కానీ స్త్రీలు పదే పదే కొన్ని అనుభవాలకి ఎలా అయితే గురవుతారో, అది అవమానాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేకపోతే అణిచివేత కావచ్చు, ఇలా రకరకాల అవమానాలకి వాటికి అణిచివేతలకి స్త్రీలు గురవుతూ ఉంటే ఎక్స్పీరియన్స్ మీద ఎక్స్పీరియన్స్, ఎక్స్పీరియన్స్ మీద ఎక్స్పీరియన్స్ అవుతుంది. అది 101వ ఎక్స్పీరియన్స్ అవుతుంది స్త్రీలకి. ఇది మాకు తెలుసు, ఇంతకుముందు మమ్మల్ని కూడా రానివ్వలేదు, మాకు తెలుసు, అంతే చేస్తుంది సమాజం అని చెప్పేసి అలవాటు పడిపోయిన ఒక తనం ఉంటుంది. అయితే అందులో కూడా ఒక బాధ ఉంటుంది. అలాగే దళిత స్త్రీలకైతే స్త్రీలకి 101వ ఎక్స్పీరియన్స్ అయితే దళిత స్త్రీలకు 1,01,000 అట్లా 0 0 పెట్టుకొని చివరికి ఇంకొకటి వేసుకుంటే అన్ని అనుభవాలు ఉంటాయి. అందుకని చెప్పేసి ఈ అనుభవాలను మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇందులో ఒక భయంకరమైన ముళ్ళు కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది, గుచ్చుకుంటూనే ఉంటుంది ఆ ముళ్ళు ప్రతి క్షణం. మరి నీకు 1,00,000 అనుభవాలు అయినాయి కదా, నువ్వు మొద్దు పారిపోయి ఉండాలి కదా అని చెప్పేసి అంటే మొద్దుపారం. అందుకనే చాలామంది మీద చాలా ముద్రలు ఉంటాయి. ముఖ్యంగా అణిచివేయబడిన వర్గాల మీద, స్త్రీల మీద చాలా ముద్రలు ఉంటాయి. ఆ స్త్రీల మీద అన్ని ముద్రలు అయితే అణిచివేయబడిన వర్గాలలో ఉన్న స్త్రీల మీద ఎలాంటి ముద్రలు ఉంటాయి? ఇదిగో ఈమె చాలా ఆవేశంగా మాట్లాడుద్ది, ఇదిగో ఈమె ఎప్పుడు మొహం గంటు పెట్టుకొనే ఉంటుంది, ఈమె ఎప్పుడు రొప్పుకుంటా మాట్లాడుద్ది, ఈమె ఎప్పుడు మొహం మార్చుకొనే ఉంటుంది, ఈమె ఎప్పుడు కయ్యానికి కాలు దూగుతూ ఉంటుంది, ఈమె ఎప్పుడు ప్రతిదాన్ని దేంతోనో పెట్టి చూస్తూ ఉంటుంది, ఈమె ఎప్పుడు ప్రతి వేదిక మీద అంబేద్కర్ అని మాట్లాడుద్ది. ఈ ముద్రలు వందల వేలు ఉంటూనే ఉంటాయి.
ఇలాంటి వాటిని, ఈ సంఘర్షణని, ఈ ఘర్షణని మొదటి జనరేషన్ వాళ్ళు చదువుకొని అటు బాగా ఎలైట్ పీపుల్తో కలిసి ఉండాల్సిన ఉద్యోగాల్లో ఉంటూ ఉన్నవాళ్ళు దీనిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఈ ఘర్షణని, ఈ సంఘర్షణని ఎలా హ్యాండిల్ చేయాలి, ఆ స్త్రీలు, ఆ వర్గపు స్త్రీలు ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు, ఎంతగా నలిగిపోతారు. అలాంటప్పుడు కుటుంబంలో ఉన్న చాలా అంశాలు అసలు సమాజమే అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటే కుటుంబము, సాహచర్యము, ఇంకొకళ్ళు, అది బిడ్డలు కావచ్చు, తల్లులు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, లేకపోతే స్పౌస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళు అర్థం చేసుకోలేని తనము, వాళ్ళ నుంచి కొంత ఎడబాటు, ఒక జడ్జిమెంటల్గా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు, లేకపోతే నా జీవితం ఇంక ఇలాగే ఉంటుంది కాబోలో అని చెప్పేసి అనుకుంటున్నప్పుడు ఆ ఘర్షణని అర్థం చేసుకోవటం కోసం పైన చాలా సేఫ్ సైడ్లో సెక్యూర్డ్గా ఉన్న ఇతర వర్గపు స్త్రీలు కావచ్చు, ఇతర వర్గపు పురుషులు కావచ్చు, దళిత పురుషులు కావచ్చు, ఎవరైనా సరే ఈ బాక్స్కి పైన ఉన్న వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోగలిగి ఉండడమే సొల్యూషన్ అని చెప్పి. అటు సొల్యూషన్స్ గురించి కూడా నేను మాట్లాడట్లేదు, నిజానికి అర్థం చేసుకోగలిగి ఉండడమే కొన్నిటికి కొంత సపోర్ట్ ఇవ్వగలుగుతాం. కొన్ని ఎమోషన్స్ని వీపు కానిచ్చుకొని లేదా గుండెల దగ్గర పట్టుకొని మనం కొన్నాళ్ళు కాపాడుకోగలుగుతాం. అలాంటివి అంటే నిజానికి చాలా విషయాలు ఉన్నాయి నేను మాట్లాడడానికి, కానీ ఈ ముళ్ళ కంపలు ఏవైతే ఉన్నాయో ఈ ముళ్ళ కంపలని స్త్రీలు దాటటం కోసం, అంటే కొంతమందికి ఇది ఇప్పుడు ఇంతసేపు నేను మాట్లాడినా, ఏకే ప్రభాకర్ గారు మాట్లాడి, ఇంకెవరు మాట్లాడినా కొంతమందికి కొన్ని అర్థం కావు. ఇది ఒక సంతాప సభో, సంస్మరణ సభో, ఒక నివాళి సభ అనుకుంటారు తప్ప ఏం క్యారీ చేస్తున్నాం మనం ఈ సభ నుంచి అని చెప్పేసి అనుకోరు. అందుకని దీనికి అది తెలీదు, చెప్తే కూడా అర్థం కాదు. ఇక్కడ రిక్వెస్ట్ ఏంటి, స్వేచ్ఛ తరపున, స్వేచ్ఛ కవిత్వం తరపున రిక్వెస్ట్ ఏంటి అంటే అర్థం చేసుకోవటం, ఒక్క చిన్న చేయూతనివ్వటం, ఒక్క చిన్న సపోర్ట్నివ్వటం. ఎన్నో సర్కిల్స్ ఉన్నాయి మనకు, చాలామంది బయటకు వచ్చారు, ఉద్యమాలు ఉన్నాయి, స్త్రీల ఉద్యమాలు, స్త్రీల circles, feminist circles, feminist movement ఇంత ఉంది. అయినా సరే కొన్ని డెత్తులు జరుగుతూ ఉన్నాయి. అంటే ఎన్నో డెత్తులు నివారించగలిగి ఉన్నాయి ఈ ఉద్యమాలు కానీ, ఈ సర్కిల్స్ కానీ ఇప్పటి వరకు ఎన్నో నివారించగలిగి ఉన్నాయి. ఇంకొంచెం లోపలికి మనం వెళ్ళగలిగితే, ఇంకొంచెం సపోర్ట్ ఇవ్వగలిగితే, ప్రభాకర్ గారు అన్నారు ఇందాక, ఎందుకు ఎవరికి చెప్పకుండా తలుపు ఎందుకు వేసుకుందని చెప్పేసి. అందుకని చెప్పేసి కొన్ని తలుపులు ఆల్వేస్ తెరిచి ఉంచటం, అర్థం చేసుకోవటం మనకి అవసరమేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఒక చిన్న ఓదార్పు నాకు కలిగినందుకు నేను అందరికీ thanks చెప్తున్నాను.